ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మెండోరా మండల అధ్యక్షులు, డిసిసిబి డైరెక్టర్ గౌరవనీయులు శేఖర్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నేటి కార్యక్రమానికి అన్ని దాని మీద విచారణ ఉంది, అరెస్టు చేయొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే కూడా మీరు ఒక మహిళని కూడా చూడకుండా, మహిళ సోదరిని చూడకుండా మీరు అక్రమంగా అరెస్టు చేసి మరి ఈ రోజు కేవలం రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీ పార్టీ లబ్ధి పొందడానికి ఈ రోజు మరి కవితమ్మను అరెస్టు చేశారు. మరి అక్కడ యావత్ తెలంగాణ రాష్ట్రం ఖండిస్తా ఉంది. మరి ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో మీరు దీనికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఖబర్దార్, దయచేసి నాయకుడిని మీరు హింసకు గురి చేస్తూ కేంద్రం రాష్ట్రం రెండు ప్రభుత్వాలు కలిసి ఈ రోజు భారత రాష్ట్ర సమితిని మొత్తం ఇక్కడ రాష్ట్రంలో లేకుండా చేయాలని చెప్పేసి ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో మీ ఆటలు సాగవు, ఎంతకైనా తెగిస్తారు టిఆర్ఎస్ పార్టీ నాయకులు. కాబట్టి ఖబర్దార్.
Down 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 down. Parliament ఎన్నికల్లో తగిన వర్గ కార్యకర్త అది అలాగే రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తాం. బాజిరెడ్డి గోవర్ధన్ అన్నను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ దారుణం రూపంలో తెలుపుతున్నాం. ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే చూడకుండా విచక్షణ రహితంగా మీరు అరెస్ట్ చేసిర్రు. దానికి నిరసనగా ఈ రోజు మేము బీఆర్ఎస్ నియోజకవర్గ కార్యకర్తల అందరం కంకణం కట్టుకో బీఆర్ఎస్ విడుదల చేయాలని కోరుకుంటూ ఈ నిరసన కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై తెలంగాణ.
మోర్తాడ్ మండల కేంద్రంలో నియోజకవర్గ స్థాయి ఇక్కడ రాస్తారోకో మరి నిరసన తెలపడం జరిగింది. ఎందుకంటే కవితక్క గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఈ రాజకీయాల్లో కక్షపూరితంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం కవితక్కని దోషిగా ఇస్తే సాక్షిగా మాత్రమే పెట్టిర్రు. అటువంటిది అరెస్ట్ చేయడం అనేది సిగ్గుచేటు. రేపు రాబోయే ఎలక్షన్లలో పార్లమెంట్ సభ్యులు బీజేపీ అభ్యర్థులు దొరకడం లేదు. ఈరోజు వ్యతిరేకత వచ్చింది బీజేపీ ప్రభుత్వం మీద. ఇటువంటి కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ గారు చేసినట్టు అభివృద్ధి పనులే ఈరోజు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ల గెలుపుకు ముందున్నాయి. కాబట్టి ఎక్కడ కూడా రాజకీయంగా వాళ్ళు బీజేపీ కావాలని కక్షపూరితంగా చేస్తూ ఉన్నారు. దీన్ని మేమందరం ఖండిస్తున్నాం. జై కవితక్క, కవితక్క నాయకత్వం వర్ధిల్లాలి.
నడుస్తూ ఉండగా కవితమ్మ గారి ఇంటి నుండి అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మా బాల్కొండ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి కవితమ్మ గారిని బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒక పక్క మొన్న కేంద్రంలో నుండి ప్రధానమంత్రి మోడీ ఎప్పుడైతే రాష్ట్రానికి వచ్చారో ఆనాడు ముఖ్యమంత్రి బడాబాయ్ చోటాబాయ్ అన్నారు. వాళ్ళిద్దరు ములాఖతుగానే ఈరోజు రెండు పార్టీలు కలిసి, ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీ కలిసి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలనే కుట్ర పన్నుతున్నారు. కానీ వాళ్ళకి తెలియదు, తెలంగాణ ఉద్యమాల నుంచి పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఏ పార్టీ కూడా ఈ బీఆర్ఎస్ పార్టీని అణచివేయలేదని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ఎవరు బి టీము ఎవరు ఏ టీం అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని అనగదొక్కాలని చెప్పేసి అక్రమంగా మాత్రం అరెస్ట్ చేశారు. ఎందుకంటే కవిత గారికి లిక్కర్ స్కామ్లో ఎలాంటి సంబంధం లేకపోయినా మరి సంవత్సరం నుంచి విచారణ చేసి మరి ఎలాంటి సంబంధం లేని కేసులో మరి సుప్రీంకోర్టు కూడా మన డేట్ ఇచ్చింది. ఈ మార్చి 19 నాడు కోర్టులో ఆ కేసు వాదనలు కూడా ఉన్నాయి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని అరెస్టు చేయదని సుప్రీంకోర్టు చెప్తే కూడా మరి దౌర్జన్యంగా ఇంకా మరి కవిత మేడం గారు అరెస్టు చేశారు. దానికి నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద మొత్తం మీద ప్రసార ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి వెంటనే కవిత మేడంని విడుదల చేయాలి. లేకపోతే రాబోయే రోజుల్లో బీజేపీకి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీ మరి మనకి రాబోయే రోజుల్లో మీ పరిస్థితి చాలా చాలా దౌర్జన్యంగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
తీవ్రంగా అరెస్ట్ చేసి మీరు కవితమ్మను ఎదుర్కొనే దమ్ము లేక బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మీరు ఏదన్నా చేసేది ఉంటే ఇన్ని రోజులు ఏం చేసిండ్రు? మా కవితమ్మ లిక్కర్ స్కీమ్ అని ఏదో ఒకటి పెట్టి తెలంగాణ ఆడబిడ్డను మీరు అవమానపరుస్తున్నారు. ఖబర్దార్. ఎందుకంటే రానున్న రోజుల్లో తెలంగాణలో మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు. మీరు కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారని మీరు ఏమో చేస్తా అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఇలాంటి ఉద్యమాలు చేయడం ఇలాంటి కొత్త ఏం కాదు. ఇవాళ కొట్లాడి కొట్లాడి తెచ్చిన తెలంగాణలో మీరు బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే మీరు అరెస్టులకు ఎక్కడ కూడా తెలంగాణ ప్రజానీకం భయపడ్డది. రానున్న రోజులలో మీకు తగిన గుణపాఠం చెప్పి ఖచ్చితంగా తెలంగాణలో మా బీఆర్ఎస్ పార్టీని నిలబెట్టే సత్తా ప్రతి ఒక్క కార్యకర్తకు ఉంది అనేది మీరు కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కవితమ్మను అరెస్ట్ చేసి భయభ్రాంతులకు చేసి మీరు ఏదైతే తెలంగాణలో ఎలక్షన్ పోదామని మీరు ప్లాన్ చేసుకున్నారు, ఈ ప్లాన్ను మా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా తిప్పికొడతారని నేను ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు గతంలో మీరు మన అసెంబ్లీ ఎలక్షన్లో చూసినారు, మేము 1.8 వేసిరు, ఎక్కడ కూడా మా వాళ్ళు మేము తెలంగాణలో ఎక్కడ తక్కువ లేము. రానున్న రోజులలో ఇప్పుడు కూడా మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి అఖండ మెజారిటీతో ఎంపీలు గెలిపించుకొని మీకు తగిన గుణపాఠం చెప్తామని కూడా మీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.